గడ్డ కొని ఏమంటే నీ పిల్లాన్ని పిలుచుకోమంటారు, ఏదైనా హాస్పిటల్కి పోమంటే నీ పిల్లాన్ని రమ్మంటారు. నీ పిల్లాన్ని వచ్చేందుకు పోలీసులు మంచిగా ఎందుకు పెట్టారు? ఆరు సంవత్సరాలు, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆరు సంవత్సరాలు మా ఇంట్లో బంధించినారు. చేతులు కాళ్ళు కట్టేసినట్టు సబ్ జైల్లో పెట్టినట్టు పెట్టినారు. మేము ఏ పాప చేసి పెట్టినారు? మాకు ఎన్ని లక్షలు ఇచ్చి పెట్టినారు? పట్టుకునేటువంటి పట్టుకోకుండా ఏమి లేని పట్టుకొని ఊగులు అన్నారు. మేము ఏం చేయాలా ఇప్పుడు? పోలీసు వాళ్ళే దీనికి కారణం మొత్తం పోలీసు వాళ్ళే. ప్రతి దానికి నీ పిల్లల్ని పిలుచుకో, ప్రతి దానికి ఆ ఎప్పకొక్కరవ కాలికి పెద్ద అయితే హాస్పిటల్కి పోదాం నీ పిల్లలు పిలుచుకోవచ్చుకోపో, నీ వచ్చాం, నీ పిల్లలు పిలుచుకోవచ్చుకోపో. మేము నాకెవరు పెడతారు? జగన్ ప్రభుత్వంలో మూడు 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 వేలు పింఛన్లకు వచ్చే మూడు వేలు వల్ల బతికినాము తిని తినగాలక. మాకు ఎవరు సహాయం చేసినారు? నా భర్తకు సరిగా హాస్పిటల్కు తీసుకుపోలే కారణం వీళ్ళు. ఇప్పుడు ఉండేటోళ్ళు అయితే అప్పుడు రెండు వేల ఉండు రెండు వేల ఇరవైలో నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు నేను భార్యని అనుకోకుండా కూడా పోలీసు వాళ్ళు నా భర్తను అంత బాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఉండేటోళ్ళు మాకేం సంబంధం? మేము కాయలి మేము కాయలి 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 కాయలు అని గుంతకు తీసుకొచ్చినాక నాకు ఫోన్ చేసినారు. బతికిన నాళ్ళు వండి పెట్టుకున్నాం హాస్పిటల్కి, ఎందుకంటే నా మీద పగ పట్టినారు పోలీసు వాళ్ళు. సార్ వెనక ఏమి అంతా కొట్టి కీళ్ళు కీళ్ళు కొట్టారు. ఆ కొట్టి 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 ఏమి ఢిల్లీకి తీసుకుపోయిరి, కడపకు తీసుకొచ్చిరి, జమ్మలమడుగుకు తీసుకుపోయిరి. కొట్టి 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 యాడి కీళ్ళ అవి విచ్చవీకండి తెలుసుతాది. కొట్టి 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 మంచికి నిలబడకొనికి శక్తి లేదు, కూర్చోనికి శక్తి లేదు. మా ఇంటికాడికి వచ్చిన పోలీసు వాళ్ళని నేను అన్నమాట అడుగుతానా, అడిగితే ఇంకా ఏం మా డ్యూటీ లేచింటే మేము వచ్చినాం, మేమేం చేయాలమ్మా, మా డ్యూటీ లేచింటే మేము వచ్చినాం. ఇదే మాట. చచ్చిపోయినాడు, చచ్చిపోయినట్టు కదా ఏం కోరక.